హలో అండి అందరికీ, welcome back to my channel. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మన పెద్దవాళ్ళు చేసే అసలైన జంతికలు గుల్లగా కరకరలాడాలంటే ఇలా చేసి చూడండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా జంతికలు చాలా బాగుంటాయి. ముందుగా బియ్యపిండి మూడు కప్పులు, శనగపిండి ఒక కప్పు, తగినంత సాల్ట్, కారం, ఒక స్పూన్ వామ్ వేసుకుని కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ కానీ వెన్నపూస కానీ వేసుకొని కలుపుకుంటే జంతికలు గుల్లగా మృదువుగా చాలా బాగుంటాయి. ఇక్కడ మేము ఆయిల్ తీసుకుని కలుపుకున్నాము. వీడియోలో చూపించినట్టుగా అలా చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న హోల్స్ ఉన్న జంతికలు గొట్టాన్ని తీసుకొని అలా ఉండలుగా చేసుకుని పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా అలాంటి గరిటె తీసుకొని ఆయిల్ రాసి దాని మీద జంతికల గిద్దెతో సర్కిల్గా ఒత్తుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల జంతికలు ఎంతో క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Stay tuned and bye bye. Shri Sai home foods మా దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు, పిండి వంటలు ఆర్డర్స్పై సప్లై చేస్తాము. ఆర్డర్ చేయాలన్నా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Bye bye.